om namah shivaya అనే శివ పంచాక్షరి మంత్రం ఒక పవిత్రమైన మంత్రం. ఇది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన మంత్రాల్లో ఒకటి. ఈ పంచాక్షరి మంత్రం శివుని వైభవం, శక్తి, ముద్ర మరియు సృష్టికి సంబంధించిన ప్రాముఖ్యమైన మంత్రంగా పరిగణించబడుతుంది. ఈ మంత్రం యొక్క అర్థం చాలా సమగ్రంగా, తాత్వికంగా మరియు పౌరాణికంగా చాలా ప్రత్యేకమైనది. మంత్రం యొక్క అర్థాన్ని విభజిస్తే, ఓం ఇది విశ్వంలోని సమస్త శక్తుల సమ్మిళిత ప్రతీక. సృష్టి ప్రారంభమైనది, దానికి మూల కారణమైనది ఓం అనే నాదబ్రహ్మం. ఇది ధ్వని రూపమైన దివ్య శబ్దం, అన్ని మంత్రాల మూలం. ఓం అనేది బ్రహ్మానందానికి ద్వారంగా మారే ఆధ్యాత్మిక తలుపు. నమ దీని అర్థం వందనం, శిరస్సు వంచి నమస్కరించడం. ఇది మన అహంకారాన్ని విడిచి శివుని శరణు కోరే సంకేతం. ఇది శ్రద్ధ, వినయం, అర్పణ భావాన్ని వ్యక్తపరిచే శబ్దం. నేను నిన్ను శరణు కోరుతున్నాను అనే అర్థం. శివాయ ఇది శివుని కోసం అనే అర్థం కలిగి ఉంది. శివుడు అశేష జ్ఞాన స్వరూపి, అనంత శక్తి మరియు పరమశాంతి స్వరూపుడు. ఆయన దయ, కరుణ మరియు మార్గదర్శనం మనల్ని మోక్షానికి దారితీస్తాయి. శివాయ పదం ద్వారా మనము శివునికి అంకిత భావంలో నామస్మరణ చేయడం. ఇదంతా కలిపి om namah shivaya అనే మంత్రం మన ఆత్మను శివునితో ఏకమయ్యేలా చేసే పవిత్ర శబ్దమాలిక. ఇది ధ్యానానికి, భక్తికి, మోక్ష సాధనకు మార్గదర్శకమైన మంత్రం. శివ పంచాక్షరి మంత్రం అంటే శివుని శక్తిని పరిగణనలో తీసుకొని ఆధ్యాత్మిక పదాన్ని అనుసరించడమే. ఈ మంత్రం సాధన చేసేవారు ఈ ధార్మిక ప్రక్రియలో విశ్వాసాన్ని, శక్తిని మరియు పరమాత్మతో సంబంధాన్ని కనుగొంటారు. శివ పంచాక్షరి మంత్రం యొక్క ఉద్దేశం తన మనస్సును శాంతి, సంతృప్తి మరియు సుఖం పొందేందుకు దారితీసే లక్ష్యంతో ఉంది. ఈ మంత్రం యొక్క ఉచ్చారణ ద్వారా మన జీవితంలో ఉన్న ఇబ్బందులు, అశాంతి, బాధలు నశించి ఎటు చూసినా శాంతి, సౌఖ్యం మనకు దక్కుతుంది. శివుని దయ అనేది అత్యంత పవిత్రమైన శక్తిగా పరిగణించబడుతుంది. శివ పంచాక్షరి మంత్రం యొక్క పదాలు కూడా ఆయన రుద్రాత్మక దయను అర్థం చేస్తాయి. శివుని అంగీకారం, ఆయన మన పాపాలను మన్నించి మనకు సారథ్యం ఇవ్వడం. ఈ మంత్రాన్ని నిత్యం జపించడం ద్వారా మన ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమవుతుంది. ఇది మన మానసిక శక్తిని పెంచి ఉత్తేజాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. ఈ శివ పంచాక్షరి మంత్రం ప్రాణవాయువు శరీరంలోని శక్తి మార్పులపై ప్రభావం చూపిస్తుంది. దీనిని అనుసరించడం ద్వారా శరీరంలోని పిండాల మార్పు, పోషణం మరియు శక్తి సామర్థ్యం పెరుగుతుంది. మనస్సు శాంతిగా మారుతుంది. మానసిక సంకోచాలు, భావాలు, ఆందోళనలు తగ్గుతాయి. జ్ఞానం, ఉత్తేజం మరియు ధైర్యం పుట్టి ఆత్మజ్ఞానం వైపుగా మన ప్రయాణం ప్రారంభమవుతుంది. శివ పంచాక్షరి మంత్రం యొక్క ప్రతి పదం అనేక శక్తులు మరియు ఉజ్వలతను పునర్జీవితం చేస్తాయి. ఇది మన ఆత్మను శక్తివంతం చేసి మనం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించడంలో సహాయపడుతుంది.
ఈ మంత్రం యొక్క ప్రాచీన పరిమాణం శివుడు ప్రపంచ సృష్టి, నిర్వహణ మరియు నాశనాన్ని నిర్దేశించే శక్తిగా పేర్కొనబడింది. చాలా పురాణాల ప్రకారం శివ పంచాక్షరి మంత్రం యొక్క ప్రాముఖ్యత ఈ ప్రపంచం స్థాపించడానికి, పునరుద్ధరించడానికి మరియు దుష్ట శక్తుల నుండి న్యాయం చేయడానికి సహాయపడుతుంది. శివ పంచాక్షరి మంత్రం యొక్క పూజా విధానం ఏంటంటే, ఈ మంత్రాన్ని రోజుకు కనీసం 108 సార్లు జపించడం చాలా శక్తివంతంగా ఉంటుంది. కొంతమంది శివభక్తులు ప్రతిరోజు ఈ మంత్రం పఠనంతో వారి ఆధ్యాత్మిక యాత్రను గమనిస్తారు. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించే సమయంలో శివుని రూపాన్ని మనసులో ధ్యానించటం, ఆయన యొక్క పరిపూర్ణ శక్తిని అనుభవించడం చాలా ముఖ్యమైనది. శివ పంచాక్షరి మంత్రం యొక్క అమూల్యమైన విజ్ఞానం మనం పూర్వకాలంలోనూ ఈ కాలంలోనూ విశ్వసించవచ్చు. ఈ మంత్రం అనేక రకాల ఆధ్యాత్మిక అనుభవాలను మనందరికీ అందిస్తుంది. జ్ఞానం మరియు పరిష్కారం లక్ష్యంగా ఉంటుంది. ఈ శివ పంచాక్షరి మంత్రం శివుని పట్ల గౌరవం, భక్తి, శాంతి మరియు ఆధ్యాత్మిక ప్రయాణానికి దారితీసే పవిత్ర మంత్రంగా పరిగణించబడుతుంది. ఈ మంత్రాన్ని మనం రోజు ధ్యానించడం వల్ల ఉన్న ప్రస్తుత పరిస్థితులను ఉత్తమంగా మార్చి శివుని ఆశీర్వాదాన్ని పొందేందుకు దారితీస్తుంది. ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని రోజు ధ్యానించి ఆ మహాశివుని అనుగ్రహాన్ని పొందండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.